పదహైదు పదకొండు ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్ముతారు. గ్రీన్ మిరపకాయలు కేజీ ముప్పై, చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై, చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు, బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు, ఎర్రగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై, ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. టమాటాలు టమాటాలు ఎట్లా? దడం యాభై, కేజీ ఇరవై రూపాయలు, కేజీ ఇరవై రూపాయలు టమాటాలు. అనంతపురం పాత ఊరు కాయగూరలు మార్కెట్లోని కాయగూరల ధరలు. కీరా దోసకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. అనంతపురం పాత ఊరులోని కాయగూరల మార్కెట్ ధరలు. బీనీస్కాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. Please subscribe చేయండి.
Received Paytm payment of rupees thirty.
పదహైదు పదకొండు ఇరవై నాలుగు శుక్రవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు హోల్సేల్ రేట్లకి రిటైల్ రేట్లు అమ్మబడును. అనంతపుర ప్రజలకు చాలా తక్కువ ధరకే ఈ కాయగూరలన్నీ చిక్కును. ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. Please subscribe చేయండి. జై హింద్.